ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ పశుసంవర్ధక సహకార బ్యాంక్, డైరీ డెవలప్మెంట్, మత్స్యశాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు మరియు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి వర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదేశాల ప్రకారం టెక్కలి మండలం బూరగాం పంచాయతీలో నూతనంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం టెక్కలి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బగాది శేషగిరిరావు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడులు ఫోన్లోనే తన సందేశాన్ని వినిపించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని బ్రహ్మశ్రీ పోకల నగేష్ శర్మ శాస్త్రవేత్తంగా పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో హనుమంత్, రామకృష్ణ, మామిడి రాము, దల్లి ప్రసాద్ రెడ్డి, గేదెల సంజీవ్ రెడ్డి, జనపాన రూపావతి, జనపాన తేజ, గేదెల రమణయ్య, గేదెల శ్రీనివాసరావు, కుదండ మల్లేష్, చంద్రరావు, కనకరాజు, అరుణ్, కృష్ణారెడ్డి మరియు బూరగాం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డాం. ఈ కష్టాలన్నింటినీ కూడా మీరు ఎదుర్కొని, నాకు తెలిసి రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఇన్ని ఇబ్బందులు మనం పడలేదు. ఎన్ని ఇబ్బందులు పడినా, ఆస్తులు పోయినా, జైలుకి వెళ్ళినా, కేసులు పెట్టినా, పోలీసులు లాఠీ దెబ్బలు తిన్నా 5 సంవత్సరాలు నిలబడి పట్టుదలతో మీరు పనిచేసి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని ఇచ్చారు. మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు మనందరి పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. అందులో బోరగాం గ్రామ పంచాయతీ అంటే అనేక గ్రామాలతో కూడుకున్నటువంటి పంచాయతీ, మన మీద చాలా హోప్ పెట్టుకున్నటువంటి పంచాయతీ. నా గురించి మీకు తెలుసు, అచ్చెన్నాయుడు గారు ఒక మాట చెప్పారంటే అది కంపల్సరీగా జరిగి తీరాలి, తీరుతుంది. అది మీకు ఆ నమ్మకం ఉంది. నాకు మీరు చేయవలసింది ఏంటంటే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి.
చాలా ఆనందంగా ఉంది. మీ బూరగాం గ్రామంలో టెక్కలి మండలంలోనే లింగాల వలస తర్వాత ఈ బూరగాం మండలం, బూరగాం పంచాయతీయే చాలా పెద్ద పంచాయతీ, పేరున్న పంచాయతీ కూడా. అయితే ఈవేళ అది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిసారిగా ఈ గ్రామస్తులందరూ ఒక సంఘటితంగా ఐకమత్యంతో ఈ పార్టీ కార్యాలయాన్ని ఇక్కడ స్థాపించుకోవడం అనేది చాలా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
బోరగాం గ్రామ పంచాయతీ పెద్దలందరూ కలిసి బోరగాం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే మనకి టెక్కలి మండలానికి ఈశాన్యంలో ఉన్నటువంటి ఈ బూరగాం గ్రామంలో మనం మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేసుకుంటూ, అదేవిధంగా మనకి మనందరి అభిమాన నాయకులు, మన టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మరియు పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖ, సహకార డైరీ శాఖ మార్చులైనటువంటి మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆదేశాలతో, ఆశీస్సులతో మనం ఈ బూరగాం గ్రామ పంచాయతీని టెక్కలి మండలంలోనే ఒక ఉత్తమమైనటువంటి పంచాయతీగా తీర్చిదిద్దుకోవడానికి ఒక మంచి అవకాశం మనకు వచ్చింది.